శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారు రాబోయే రోజుల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే వీళ్ళ యొక్క విజయానికి ఏ విధమైన పరిహారాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. మేషరాశి జనరల్గా ఒక వారియర్ రాశి, అంటే యుద్ధానికి సిద్ధంగా ఉన్నటువంటి సైనికుడు ఏ విధంగా సిద్ధపడతాడో ఆ విధంగా జాతకుడు ఎప్పుడూ కూడా రెడీగా ఉండాలన్నమాట, రెడీ టు ఫైట్. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ రాశిలో ఈ లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళు జీవితంలో వాళ్ళ యొక్క ప్రత్యర్థులను అనుకోనండి, వాళ్ళ బలహీనతలను నుండి దాటి విజయం సాధించే అవకాశం ఉంటుంది. అంటే జీవితంలో ఎప్పుడూ కూడా విశ్రాంతి అన్నది ఈ జాతకులకు ఉండదు. ఒక విధంగా విశ్రాంతి తీసుకున్నాడు, లేజీగా ఉన్నాడు, ఏ పని చేయట్లేదంటే ఖచ్చితంగా అక్కడ ఫెయిల్యూర్ స్టార్ట్ అయినట్టే అని భావించవలసి ఉంటుంది. మరి ఈ లగ్నానికి కుజుడు రాశ్యాధిపతితో పాటు అష్టమాధిపతి అవటం వలన అష్టమం అన్నది అనుకోని సంఘటనలకి, ఆకస్మికంగా జరిగే అదృష్ట దురదృష్టాలకి కారణమవుతూ ఉంటుంది. ఒక విధంగా అష్టమ స్థానం అన్నది ఆయుష్ మీద కూడా ప్రమాణం చూపుతూ ఉంటుంది. ఒక విధంగా మరణానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. అంటే మరణం అన్నప్పుడు కేవలం ఈ శరీరమే మరణం అనుకోకూడదు. ఉద్యోగం పోయినప్పుడు కానీ, వివాహం ఫెయిల్ అయినప్పుడు కానీ, జాతకుడు విపరీతమైనటువంటి అవమానానికి గురైనప్పుడు, తాను అనుకున్న చేయలేనప్పుడు అది ఒక విధంగా అతని ఓటమికి, అదే ఒక విధంగా మరణానికి కూడా కారణమవుతుంది జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. అంటే తప్ప ఆయుష్ అయిపోయి చనిపోవడం అన్నది కాదు. అంటే ఒక విధంగా ఈ మేష రాశి మేష లగ్నం వారు వారి యొక్క పతనానికి, వారి యొక్క నష్టానికి, వారి యొక్క ఫెయిల్యూర్స్కి వారే కారణమవుతుంటారు. అలాగే వారి యొక్క సక్సెస్ కూడా వారే కారణం. ఎవరి సహకారం లేకుండా ఇండిపెండెంట్గా జీవితంలో ఉన్నత స్థాయికి రాగలరు, అధోపాతాళానికి అణిచివేయగలరు. ఈ విధంగా గెలుపు ఓటములు కేవలం జాతకుడి యొక్క నిర్ణయాన్ని బట్టి, అతని యాటిట్యూడ్ని బట్టి, క్రమశిక్షణ బట్టి, అతను చేస్తున్నటువంటి పనుల బట్టి ఆధారపడి ఉంటుంది.
మరి ఈ విధంగా ఉండడం. అలాగే ఇంకొక రెండు విషయాలు ఈ రాశివారు గమనించవలసి ఉంటుంది. అంటే వీళ్ళకి మేషరాశి మేషలగ్నం వారికి శని బాధక గ్రహం అవుతుంది. అంటే లాభస్థానం వీళ్ళకి బాధ బాధక గ్రహం. అంటే వీళ్ళు ఎంత ధనం సంపాదించినా, అలాగే ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించినా వీళ్ళకి దాంతోపాటు శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు. అంటే ఒక విధంగా వీళ్ళ యొక్క పతనానికి, ఒక విధంగా వీళ్ళు శత్రువులు పెరగడానికి, పోటీ పెరగడానికి కూడా వీళ్ళ ధన సంపాదనే కారణమవుతుంది. జీవితంలో వీళ్ళు ఎంత ఎక్కువ ధనం సంపాదిస్తే అంత మనశ్శాంతిని కోల్పోతూ ఉంటారు, అంత స్ట్రగుల్ ఫేస్ చేయవలసి ఉంటుంది. ఒక విధంగా వీళ్ళ సంపాదనే వీళ్ళకి శత్రువుగా మారడం జరుగుతుంది. ఇది బాధకుడు అవటం వల్ల ఇది ఒక థీరీ. ఇక తృతీయ షష్టాధిపతులు ఒక విధంగా ఇవి జాతకుని యొక్క అభివృద్ధి కారణమైనటువంటి ఉపచయ రాశులు. తృతీయం షష్టం రెండు కూడా బుధుని యొక్క రాశులు అవ్వడం, రాశ్యాధిపతి అయినటువంటి లగ్నాధిపతి అయినటువంటి కుజుడికి బుధుడు శత్రుగ్రహం అవటం వల్ల మరి ఈ రాశి వారికి ఈ లగ్నం వారికి తోడబుట్టిన వారే శత్రువులు అవుతారు. ఒక విధంగా రక్త సంబంధికులే శత్రువులు అవుతారు. అలాగే వీళ్ళతో చిన్నతనం నుంచి కానీ వీళ్ళతో పేర్లలుగా ఉన్నటువంటి స్నేహితులు కూడా వీళ్ళకి శత్రువులుగా మారే అవకాశం ఉన్నది. అందుకని ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ వరకు వాళ్ళని ఉపయోగించుకుంటే ఒక విధంగా ఉంటుంది, వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే వేరే విధంగా ఉంటుంది. అంటే స్వభావ సిద్ధంగా ఈ కుజ బుధులు షష్టాష్టకాలు శత్రువులు అవటం వల్ల ఏదో చిన్న విషయానికి అన్నదమ్ములు దూరం అవడం, ఆస్తిపరమైన తగాదాలు, సంపాదించే విషయంలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా రావటం వల్ల కేవలం ఈ జాతకుడు జీవితంలో అన్నదమ్ములతోనూ స్నేహితులతోనూ సామరస్యంగా వెళ్ళే ప్రయత్నం చేయాలి. అంటే ఎటువంటి విషయాలు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సర్దుకుపోయే ధోరణిలో క్షమాగుణం కలిగి ఉండాలి తప్ప ప్రతి విషయానికి వాళ్ళ మీద అథారిటీ చలాయించడం, వాళ్ళని విమర్శించడం, ఏదో విధంగా బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తే ఖచ్చితంగా జీవితంలో ఆత్మీయుల్ని ఆప్తుల్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే తోడబుట్టిన వాళ్ళు జాతకుడికి శత్రువులుగా మారి దూరం అయ్యారో ఆటోమేటిక్గా జాతకుడు తన పతనానికి కారణమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి జాతకంలో రెండు ఏడు స్థానాలు మారక స్థానాలు అంటారు. దానికి అంటే ఎనిమిది మూడు ఒక విధంగా మారక స్థానాలు, ఆయుష్ స్థానాలు, ఏడు రెండు మారక స్థానాలు. కాబట్టి ముఖ్యంగా అష్టమ భావంలో ఉన్నటువంటి గ్రహాలు, తృతీయంలో ఉన్నటువంటి గ్రహాలతో జాతకుడు వాళ్ళతో స్నేహం చేయడం వలన, వాళ్ళతో మంచిగా ఉండడం వల్ల జాతకుడు వ్యక్తిగతంగా ఆయుష్ పెరుగుతుంది. ఆయుష్తో పాటు అతని యొక్క నేమ్ అండ్ ఫేము, సంపాదన పెరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఇది ఒక లింక్ ఏర్పడి ఉంటుంది అన్నమాట. అందువలన ఏంటంటే జాతకుడు ఈ విషయాల్లో జాగ్రత్త పడి అందరితో సర్దుకుపోయే ధోరణి కలిగి ఉంటే నెంబర్ వన్గా జీవితంలో రాణించగలుగుతూ ఉంటాడు. ప్రస్తుతం మరి ఈ మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది అన్నమాట. కుజుడు ఏ భావంతో ఉన్నాడు, ఏ భావాధిపతితో ఉన్నాడు అన్నది కలిసి ఉంటుంది, తెలుస్తుంది. ప్రస్తుతం కుజుడు మిథున రాశిలో శత్రుస్థానంలో ఉండడం జరుగుతుంది. అందుకని ఇంచుమించుగా మనకి అక్టోబర్ ఇరవయో తారీఖు వరకు కూడా కుజుడు శత్రుస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి విపరీతమైనటువంటి పోటీ ఏర్పడుతుంటుంది. ఒక తొందరపాటు స్వభావం ఏర్పడుతూ ఉంటుంది. చిన్న చిన్న మిస్టేక్స్కి పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా అంతిమ విజయం జాతకుడికే రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో జాతకుడు అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఖచ్చితంగా అభివృద్ధికరంగానే వెళ్ళే అవకాశం ఉంది. కానీ గట్టి పోటీ ఉంటుంది. ఆ పోటీలో విజయం సాధించడానికి తగిన స్టామినా ప్రస్తుతం కుజుడు ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. ఇంచుమించుగా అక్టోబర్ ఇరవై తర్వాత కుజగ్రహం కర్కాటక రాశిలోకి మారడం జరుగుతుంది. అయితే కర్కాటక రాశిలోకి మారిన కుజుడు ఈ మేషరాశి వారికి రాశ్యాధిపతిగా నీచ స్థితి, వీ బలహీన స్థానంలోకి వెళ్ళడం వల్ల అప్పుడు జాతకుడు తన సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆ సమయంలో చేపట్టినటువంటి ప్రతి పని ఫెయిల్యూర్ అవుతుంది. అప్పటిదాకా సంపాదించినటువంటి ధనం, ఆస్తులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఇది అక్టోబర్ ఇరవై తర్వాత ఆ సమయంలో కుజుడు మరి ఈ కర్కాటక రాశి వారికి నీచలో ఉంటాడు. పైపెంచు అదే రాశిలో వక్రగమనం పొందడం, కుజస్తంభన ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అక్టోబర్ ఇరవై తర్వాత జాతకుడికి మేషరాశి మేషలగ్నం వారికి స్థానచలనం ఉంటుంది. స్థిరాస్తులు అమ్మే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగంలో మార్పు లాంటిది కూడా జరిగే అవకాశం ఉంది. చాలా వరకు ఆ సమయంలో గతంలో తను సంపాదించిన ధనాన్ని కూడా కోల్పోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా ఉంటూ తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు అంటే ఎప్పుడన్నా సరే ఒక ఈ గ్రహాల యొక్క దశల్లో కానీ గోచారంలో శని యొక్క అష్టమ శని, ఏలినాటి శని వస్తున్నప్పుడు ఒక ముందుగానే ఆ గ్రహానికి పరిహారం చేసుకోవాలి తప్ప తీరా గ్రహం మరి బాధించే స్థానంలోకో చెడు స్థానంలోకి వచ్చినప్పుడు తన చెడ్డ ఫలితాలు మొదలెట్టిన తర్వాత చేసుకున్నటువంటి పరిహారం ఏ విధంగా కూడా ఉపయోగపడదు. కాబట్టి ఏదన్నా ఒక చెడు దశ రాబోతుంది, లేదంటే ఏలినాటి శని రాబోతుంది, అష్టమ శని రాబోతుంది, అష్టమ గురువు రాబోతున్నాడు, ఇటువంటి విపత్కర పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు జాతకుడు ముందుగానే తెలుసుకొని తగు విధమైన పరిహారం ముందుగా చేయడం వల్ల మాత్రమే ఆ గ్రహం బాధ పెట్టకుండా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. తీరా తన ఫలితం ఇచ్చిన తర్వాత ఎక్కువగా ఈ పరిహారాలు పెద్దగా ఉపయోగపడడం అన్నది అనుభవపూర్వకంగా తెలుస్తుంది. కాబట్టి మరి కుజగ్రహ అనుగ్రహం కోసం ఎస్పెషల్లీ మేషరాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, మంగళవారం రోజు చాలా నియమంగా ఎటువంటి బలహీనతలకి లొంగకుండా మద్య మాంసాలు మొదలగు వాటికి దూరంగా ఉంటూ, స్త్రీ సంగమానికి దూరంగా ఉంటూ చాలా పవిత్రంగా ఉండడం వల్ల ఆ రోజు మంగళవారం రోజు ఎటువంటి అబద్ధాలు ఆడకుండా, ఎవరికి బాధించకుండా, ఎటువంటి అప్పు తేకుండా జాగ్రత్తగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మరి జాతకుడి యొక్క స్థితి పెరుగుతుంది, అతని యొక్క ఆయుష్ పెరుగుతుంది, తద్వారా సంపద కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉన్నప్పుడు ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం. ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట ఓ మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.